భారత్ మాతా కీ. ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు శరత్ చంద్ర కుమార్, భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యుని. ఈరోజు ఈ యొక్క ప్రదేశానికి రావడం గల ముఖ్య ఉద్దేశం మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురుకుల పాఠశాలను గత వైసీపీ ప్రభుత్వంలో అనివార్య కారణాల చేత కావచ్చు, వారి యొక్క అసమర్థ పాలన వల్ల కావచ్చు, ఈ పాఠశాల నిల- అసంపూర్తిగా నిలబడిపోయింది. కనుక ఈ పాఠశాలను ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో తక్షణమే పూర్తి చేసే విధంగా మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి కూడా మాకెంతో అనువైన వాతావరణము, ఆవశ్యకత కూడా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క పాఠశాల వల్ల బడుగు బలహీన వర్గాల పిల్లలు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎంతో చిత్తశుద్ధితో నడిచని కూడా ముందరికి వస్తున్న తరుణం ఇది. కనుక పిల్లలకు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని, ముఖ్యంగా ఈ విషయంలో రాజకీయాలు పక్కన పెడితే, నాయకులను పక్కన పెడితే ప్రభుత్వ అధికారులు చొరవ ఎంతైనా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాను. ప్రభుత్వ అధికారులు ఎప్పుడైతే నాయకుల దృష్టికి తీసుకెళ్తారో ఆ కార్యక్రమాలు పూర్తిగతిగా తొందరగా పూర్తవుతాయి. కానీ ఇక్కడ ప్రభుత్వ గత ప్రభుత్వంలో ప్రభుత్వ అధికారులు ఎంత నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శించినారో ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని చూస్తే, ఈ బిల్డింగ్ను చూస్తే తెలిసిపోతుంది. కనుక ఇప్పుడైనా సరే నిద్రావస్థలో ఉన్న అధికారులు ఈ పాఠశాల మీద, ఈ సంబంధిత పాఠశాలకు సంబంధించిన అధికారులు పూర్తి స్థాయిలో తక్షణమే నివేదికలు అటు విద్యాశాఖ మంత్రి గారికి కానీ, లేకపోతే మన స్థానికంగా ఉన్నటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారికి కానీ తీసుకెళ్ళి వారి దృష్టిలో, వారి సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి అరకొర వసతుల గురించి కావచ్చు, ఇక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి సౌకర్యాల గురించి కానీ తొందరగా తెలియజేసి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడో సంవత్సరం విద్యా సంవత్సరానికి సంబంధించిన టైంలోనే పూర్తిగా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, విద్యార్థులకు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా అధికారులు కానీ నాయకులు కానీ ముందరికెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.